దేవునికి మహిమ కలుగునుగాక. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. నోవెల్ ఇవాంజలిజం వారు నిర్వహించు ఉమెన్ జూమ్ కాన్ఫరెన్స్ కు ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. స్త్రీ సంఘానికి వెన్నుముక. ఆ స్త్రీ దేవుని ఆలోచన విధానంతో నింపబడినప్పుడు దేవుని కొరకు సంఘాన్ని, లోకాన్ని కూడా జయించగలుగుతుంది. ఈనాటి కాలంలో ధర్మ విరోధమైన ఆత్మ సంఘంలోను లోకంలోను విరివిగా పనిచేస్తుంది. ఈ ధర్మ విరోధమైన ఆత్మ వలన దూషణ, అల్లరి, ఐక్యతను చెడగొడుతుంది. ధర్మ విరోధమైన ఆత్మ లోకానికి సువార్తను అర్థం కాకుండా చేస్తుంది, సంఘానికి సత్యం అర్థం కాకుండా చేస్తుంది. అందుకే ఆనాటి కాలంలో ప్రవక్తలను చంపారు. ఈ కాలంలో కూడా దేవుని పక్షాన నిలిచి దేవుని ఉద్దేశాలను ప్రకటిస్తున్న దేవుని సేవకులను ద్వేషించి దూషించేలాగా ధర్మ విరోధమైన ఆత్మ పనిచేస్తుంది. ఆ ధర్మ విరోధమైన ఆత్మను ఎదిరించే శక్తిమంతులుగా దేవుడు మనల్ని స్థాపించాలనుకుంటున్నాడు. అందుకనే ఆత్మీయ నాయకురాలు అనే ఉమెన్స్ జూమ్ కాన్ఫరెన్స్ కి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. మార్చి 8వ తారీఖు సాయంత్రం 8 గంటల నుండి 9:30 గంటల వరకు నేను మీ మధ్యలోనికి రాబోతున్నాను. అందరం కలిసి దేవుని ఆలోచన విధానంతో నింపబడి ధర్మ విరోధమైన ఆత్మను నిర్మూలిద్దాం. God bless you all.